బండోడితో పాటు నల్లోడు కూడా ఉన్నాడు ఆ బండు నేసేస్తే చాలు వాడే నమ్మడా అది నీ ప్రాబ్లం బట్ వంతి ఈ ఐస్ రాజా ఏం చేసినా ఫిట్నెస్ లో ఎవిడెన్స్ ఉండకూడదు అందుకని ఇద్దరిని వేసేస్తాను బట్ నేను ఒక్కడికే పేమెంట్ ఇస్తాను సర్లే నువ్వు ఫోన్ పెట్టేస్తే నేను పని చూసుకుంటాను చూస్తా బుల్బుల్ ఇంకొకటి

నేను ఇంకా చావలేదే జస్ట్ సూసైడ్ సూసైడ్ ఏమిటమ్మాసుకోడాకెళ్ యాసిడ్ వెళ్ళినా నా మాట కాదని ఇంట్లోంచి ఎప్పుడు వెళ్ళిపోయావో అప్పుడే నా దృష్టిలో నువ్వు చచ్చిపోయినట్టు అడుబా ఏమిటి గారు మీ చాలా ఇప్పుడు నేనేం చేశానని ప్రేమించాను తప్ప తప్పు నీది కాదురా నాది ఈ అగ్రహారంలో నిన్ను నన్ను మించిన పండితులు చేశాను చూడు అదిరా నా తప్పు హైదరాబాద్ లో వార్డు మెంబర్ దగ్గర నుంచి పార్లమెంట్ మెంబర్ దాకా పూజ చేయాలంటే కృష్ణశాస్త్రి కావాలి అనుకునేలా చేశానే అదిరా నా తప్పు నీ గురించి ఏం ఆలోచించినా లక్ష తొంభై సార్లు ఆలోచిస్తానే అదిరా నా తప్పు ఏ తండ్రి ఏ కొడుక్కినంత చేశాను చేశారు మీరే చేశారు లక్ష తొంభై సార్లు నా గురించి ఆలోచిస్తారు మీ పరువు ప్రతిష్టలు నిలబెడుతున్నా లేదా అని కానీ ఒక్కసారన్నా నా ఇష్టం గురించి ఆలోచించారు నాన్నగారు చాలు నాన్నగారు నేను ఇప్పటి వరకు ఏం చాలు ఇంకా అర్థం కాలదా చిన్నప్పటి నుంచి నాలో పెంచుకున్న ఆశలు కోరికలు చిన్న చిన్న ఆనందాలు మొత్తం కోల్పోయాను చిన్నప్పుడు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేరతా అంటే వేద పాఠశాలలో చేర్పించారు అప్పుడప్పుడు ప్యాంటు షర్ట్ వేసుకుంటా అంటే మన సాంప్రదాయం కాదని పంచి కట్టించారు ఇదిగో అందమైన హెయిర్ స్టైల్ తించి గుండు కొట్టించి గోష్పాదం పట్టించారు ప్రసాదం మిగిలింది పడేయకూడదని మొత్తం అంతా నాతోనే తినిపించి నన్ను ఇంత వాణ్ణి చేశారు అప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా బొద్దు వద్దు వెగట పుడుతుందని గట్టిగా అరవాలనిపించేది బయటికి వెళ్తుంటే జనం నన్ను చూసి నవ్వుతున్నారు నాన్నగారు మీకు తెలీదు మీకు నచ్చినట్టు నచ్చినట్టు నాకు నచ్చినట్టుండలు మార్చలేక నరకం చూశాను మీ పేరు నిలబెట్టుకోవడం కోసం ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ అగ్రహారంలో నన్ను ఓడిస్తూనే ఉన్నారు చివరికి నా కాబాయ్ భార్యను కూడా మీరే సెలెక్ట్ చేసి సూపర్ అంటే నాకు ఫీలింగ్స్ రావట్లేదు నాన్నగారు నేను మనిషినే నాన్నగారు మీరు తయారు చేసిన రోబౌండ్ కాదు నాకు ఓ మనసు ఉంటుంది ఆలోచించండి నువ్వు ఇచ్చిన పర్ఫార్మెన్స్ మీ నాన్న హట్ అయినట్టు కొంపతి దూరేసుకుంటాడేమో జీవితం అంటే బొమ్మలాట కాదు ఇది బొమ్మరిల్లు కాదు ఓంకార శాస్త్రి ఇల్లు ఇక్కడ ఉప్పు కారం తప్ప తప్పు చేసిన వాడి పట్ల మమకారం ఉండదు ఇదేనా మీ చివరి నిర్ణయం నాన్నగారు కృష్ణ నేను నీతో వచ్చేస్తాను పద వెళ్ళిపోదాం ఆగు నీ తాళి బొట్టు నీ నుదుటి బొట్టు తీసు ఇక్కడ పెట్టి వెళ్ళు కృష్ణ కృష్ణ చూడు బేటా ఈ సాంప్రదాయాలు నా కాళ్ళు కట్టేస్తున్నాయి బొట్టు తాళి బొట్టు లేకుండా నేను అస్సలు బాగుండను తల్లిగా నేను ఆశలు తీసుకున్నాను నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని నూరేళ్లు సుఖంగా ఉండు మావయ్యా బావని ఇంట్లోంచి పంపద్దు తను ప్రేమించిన అమ్మాయితోనే

అసలు ఈ తండ్రులంతా ఇంతేనా కనీసం కొడుకన జాలి కూడా లేకుండా ఇలా బయటకు ఏంటిస్తారా ఇంకా నువ్వు ఆయన గురించి ఎప్పుడైతే నీ ఫోటోకు దండేసాడో అప్పుడే ఆయన నా దృష్టిలో చచ్చిపోయాడు అసలు అలా కొట్టావు సారీ మా నాన్నగారిని ఏమనుకు నాకు చాలా కోపం వస్తుంది నా ఉద్దేశం ఏంటంటే ఇక నుంచి అని అయినా నీకెందుకు అనవసరంగా భారం నా దారి చూసుకుంటానులే ఎంత మాటన్నావన్నా అంటే నేను నిన్ను పోషించలేను నీ లవ్ నేను సపోర్ట్ చేయను ఎటువంటి హెల్ప్ చేయలేను అనుకుంటున్నావా అసలు నా రేంజ్ ఏంటో తెలుసా ఏంటట పెంచుకారులో తిరిగేవాడైనా బియ్యం డబ్ల్యూలో తిరిగేవాడైనా ఎప్పుడో ఒకప్పుడు నా బండే కాల్సిందే రెహమాన్ మ్యూజిక్ వినేవాడైనా ఇలా రాజా మ్యూజిక్ వినేవాడైనా చివరకి నా మ్యూజిక్ వినుకుంటూ పోవాల్సిందే ఎన్ని గోతులు తీసి పైకి వచ్చిన వాడైనా సరే చివరికి మా గోతిలో పడాల్సిందే నేను ఎన్నో బిజినెస్ పూజ చేశాను గానీ ఇలాంటి బిజినెస్ నేను ఎప్పుడూ పూజ చేయలేదు ఇలాంటిది ఒకటి ఉంటుందా నేను వినేలేదు వింట వెంటనే డైరెక్ట్ గా చూపిస్తాను రాణ క్లాస్ డెత్ బ్యూరో ఈ డెత్ బ్యూరో ఏంటి కొత్తగా ఏం లేదన్నయ్య ఎవరింట్లోనైనా శవం లేస్తే ఆ శవాన్ని సాగనప్పడానికి అన్ని ఏర్పాట్లు మేము చేస్తాం ఓదార్చడానికి మనుషుల దగ్గర నుంచి పిండాలు తినడానికి కాకులను కూడా మేమే సప్లై చేస్తాం నేనే నేనే వచ్చేసాను బంగారం కాకులు అరుస్తున్నా ఏదో కొత్త పేరు వచ్చింది రండి ఎక్కడికి పోయే వాళ్ళు నువ్వు లేక ఉదయం నుంచి ఎన్ని శవ బేరాలు మిస్ అయ్యావు తెలుసా కాసేపు అయితే నా శవాన్ని ఊరేగించాల్సి వచ్చేది నీకు తెలుసా అమ్మాయి కాదా ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళావారా కాదరా సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళాను ఇది వచ్చావే వెళ్ళావు కదా మళ్ళీ ఎలా వచ్చావు అని అసలు ఏం జరిగిందంటే ఇంత జరిగిందా థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ మంచి టైమింగ్ లో దూకి మా ఊరిని కాపాడినందుకు అన్న పేరేంటి కృష్ణ శాస్త్రి శాస్త్ర మంచి పని చేసేవాళ్ళు ఇంతవరకు మన గ్రూప్ లో పంతులు గారే లేరనుకున్నాను ఇప్పుడు ఆయన్ని కూడా తీసుకొచ్చావు ఇక్కడ నుంచి టోటల్ ప్యాకేజీ మాట్లాడుకోవచ్చు ఇంతకీ వీళ్ళంతా ఎవరు సారీ అనయ్య పరిచయం చేయలేదు కదా వీటి పేరు ఆ సినిమా చూసినప్పటి నుంచి ఇలా తయారైపోయాడు జీవితంలో వైరాగించింది మాతో చేరాడు శవాల్ దగ్గర భగవద్గీత ఈ ఒక్క డైలాగే వాడి గీతలో నేర్చుకుంది వీడి పేరు ధనరాజ్ చూడటానికి శవంలో ఉంటాడని శవరాజ్ అని ముద్దుగా చెప్పింది చాలు శవం లేచిన దగ్గర నుంచి శ్మశానంలో కప్పెట్టే వరకు సంగీత్ కచేరి మొత్తం మనదే దిస్ ఇస్ మై ఇన్స్ట్రుమెంట్ ఊపిరి ఆగిపోతే వీడు సన్నాసి శవాల సైజుల ప్రకారం కరెక్ట్ కొలతలతో పాడి కట్టి గొయ్యి తీసి పాది పెట్టడంలో వీడు ఎక్స్పర్ట్ కానీ మాటలు రావు వీడికి ఇది ఒక్కటే వచ్చు ఎందుకో రెగ్యులర్ గా వాడుతుంటాడు అల్లుడు వస్తున్నా ఈ పేరు భైరవ మా అందరికి పెద్దది శవాల దగ్గర మనుషుల సప్లై దగ్గర నుంచి పిండాలు తినడానికి కాకుల్ని కూడా దగ్గర సప్లై చేస్తాడు దిస్ ఇస్ మై టీమ్ హౌ ఇస్ ఇట్ అందరి పేర్లు చెప్పావు మరి నీ పేరు చెప్పలేదు క్లాసా అదేంటి క్లాస్ లో ఉన్న వాళ్ళందరూ మాస్ అని టైటిల్ పెట్టుకుంటే మాస్ లో ఉన్న నేను క్లాస్ అని పెట్టుకున్నాను ఆ రకంగా అందరిని కలుపుకుంటూ ముందుకు పోతున్నాను అధ్యక్ష ఈ రోజు నుంచి

ఇలా విచిత్రంగా మెల్కల్ తిరుగుతున్నాడు వాడు ఏమంటున్నాడంటే యు నీ మూడ్ చేంజ్ చేయడానికి ఓ ఎంటర్‌టైన్ చేయడానికి ఓ మంచి ఒక మంచి మసాలా సంగీతం అంటున్నాడు మెజ్జిక్ పాటు నల్లోడు కూడా ఉన్నాడు ఆ బండో ని చేసేస్తే చాలు అది నీ ప్రాబ్లం బట్ వన్ థింగ్ ఐస్ రాజా ఏం చేసినా ఫిట్‌నెస్ ని ఎవరంచు ఉండొచ్చు అందుకని ఇద్దరిని వేసేస్తాను బట్ నేను ఒక్కడికే పేమెంట్ ఇస్తాను సార్ నువ్వు ఫోన్ పెట్టేస్తే నేను పని చూసుకుంటాను చూస్తా బల్బల్ yes boss ٹھیک ہن ٹھیک کوکڑی اندرڈی